Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు.
రాష్ట్రీయ బాల వ్యవస్థ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించండి జిల్లా కలెక్టర్. చిత్తూరు రాష్ట్రీయ బాల వ్యవస్థ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని డిఎంఅండ్హెచ్ఓ, డిఈఓ మరియు ఐసిడిఎస్పిడిలు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ చైల్డ్ హెల్త్ స్కానింగ్లో విభాగంలో రాష్ట్రీయ బాల వ్యవస్థ కార్యక్రమాన్ని డిఈఓ, ఐసిడిఎస్పిడి సమన్వయంతో డిఎంఅండ్హెచ్ఓ పకడ్బందీగా నిర్వహించాలని తెలిపారు. ఎంఈఓలు, సిడిపిఓలు, మెడికల్ అధికారుల ద్వారా ఆరు మరియు ఏడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల పిల్లలకు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎల్హెచ్పి, ఏఎన్ఎం, ఆశా మరియు అంగన్వాడీ కేంద్రం నందు ఈ నెల పదహారు నుండి ఐదు నెలల నుండి ఐదు సంవత్సరాల పిల్లలకు నాలుగు రకాల లోపాలపై ప్రతి శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు స్కానింగ్ చేస్తున్నారని, నాలుగు రకాల లోపాల్లో మొదటిది పుట్టుకతో లోపం మరియు డౌన్ సిండ్రోమ్, గ్రహణమొర్రి, నడుము విభాగాలు అభివృద్ధిలో సక్రమణ కంటిపొర, పుట్టుకతో వచ్చే చెవుడు, సక్రమణ గుండె జబ్బులు, రెండవది డెఫిషియన్సీ లోపాల వల్ల వచ్చేది, మూడవది పిల్లల్లో వచ్చే వ్యాధులు మరియు నాలుగవది పెరుగుదలలో లోపాలు మరియు డిజేబిలిటీ వ్యాధులు వంటి వాటిపై స్కానింగ్ నిర్వహించడం జరుగుతుందన్నారు. స్కానింగ్ నందు లోపాలు ఉన్న పిల్లలను వైద్య అధికారికి సిఫారసు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి అంగన్వాడీ.